Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. ఈ పీడిఎఫ్ శశి అకాడమీ యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. టెస్ట్ సిరీస్లో అప్లోడ్ చేయడం జరిగింది. చదువుకోండి ఫ్రెండ్స్. ఆఫ్రికా వన్ లైనర్ ప్రశ్నలు. పాఠ్యపుస్తకంలో ఇచ్చిన చిత్రాల సమాచారం. ఉగాండా భూమధ్యరేఖ ప్రాంతపు అడవులు ఉన్నాయి. కెన్యాలోని గడ్డిభూములు, సవాన్నా గడ్డిభూములు. కైరో నగరం నైలు నది ఒడ్డున ఉంది. బోబాబ్ చెట్టు ఆఫ్రికాలో ఉంది. కేప్ ఆఫ్ గుడ్ హోప్ దక్షిణ ఆఫ్రికా. ఇథియోపియా, లైబీరియా ఆఫ్రికాలో స్వతంత్ర దేశాలు. మూడు యూరోపియన్ల వలసలో లేని దేశాలు. భారతదేశానికి పశ్చిమ భాగాన ఉన్న పెద్ద ఖండం ఆఫ్రికా. వైశాల్యం ప్రకారం రెండవ అతిపెద్ద ఖండం ఆఫ్రికా. భారతదేశంలో లేని రకరకాల జంతువులు ఏ ఖండంలో ఉన్నాయి? ఆఫ్రికా ఖండంలో ఉన్నాయి. ఆఫ్రికా గుండా వెళ్తున్న మూడు రేఖలు భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకరేఖ రేఖ. ఈ మూడు రేఖలు పోతున్న ఏకైక ఖండం ఆఫ్రికా. ఆఫ్రికాకు ఉత్తరాన ఉన్న సముద్రం మధ్యధరా సముద్రం. మధ్యధరా సముద్రంకి దక్షిణాన ఉన్న ఖండం ఆఫ్రికా. మధ్యధరా సముద్రానికి ఉత్తరాన యూరప్ ఉంది. యూరప్కి దక్షిణాన ఉన్న సముద్రం మధ్యధరా సముద్రం. ప్రపంచంలోనే బంగారం, వజ్రాల అతిపెద్ద గనులు ఏ ఖండంలో ఉన్నాయి? ఆఫ్రికాలో. మానవ సంతతికి పుట్టిల్లు లేదా మానవ సంతతి మొదట ఆవిర్భవించిన ఖండం ఆఫ్రికా. అట్లాస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? వాయువ్య ఆఫ్రికాలో. ఆఫ్రికా ఖండంలో ఉన్నవి చాలా పెద్ద ఎడారులు, దట్టమైన అడవులు, అతి పొడవైన వెడల్పైన నదులు, లెక్కలేనన్ని పెద్ద సరస్సులు, వేల మైళ్ళు వ్యాపించిన పచ్చిక బయళ్ళు ఉన్నాయి. ఆఫ్రికాలోనే అత్యంత ఎత్తైన పర్వత శిఖరం కిలిమంజారో పర్వతం, టాంజానియా. ఆఫ్రికా ఖండం ఉత్తర ప్రాంతంలో ఉండే ఎడారి సహారా ఎడారి. ఆఫ్రికా ఖండం దక్షిణ ప్రాంతంలో ఉండే ఎడారి కలహారి ఎడారి. ఆఫ్రికాలోని ముఖ్యమైన నదులు నైలు నది, నైజర్ నది, కాంగో నది, జాంబేజీ నది. సహారా ఎడారి గుండా ప్రవహించే నది నైలు నది.
విక్టోరియా సరస్సు నుండి పుట్టే నది నైలు నది. ఆఫ్రికాలోని సరస్సులన్నిటికంటే పెద్దది విక్టోరియా సరస్సు. విక్టోరియా సరస్సు ప్రత్యేకత ప్రపంచంలోని పరిశుభ్రమైన నీరు లభించే పెద్ద సరస్సుల్లో ఒకటి. నైలు నది పుట్టిన ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం ఉండటం వల్ల ఎక్కువ నీరు ఉండి సహారా ఎడారి గుండా ప్రవహిస్తూ ఏ సముద్రంలో కలుస్తుంది? మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. నైలు నది ఏ దేశం గుండా ప్రవహిస్తుంది? ఈజిప్టు. ఈజిప్టులో చాలా భాగం ఎడారితో నిండి ఉంది. ఈజిప్టులో నాగరికత అభివృద్ధి చెందడానికి తోడ్పడిన నది నైలు నది. ఈజిప్టు నాగరికత ఎంతో ప్రాచీనమైనది. ఎన్నో వేల సంవత్సరాల నుండి నైలు నది నీరు ద్వారా ఈ దేశంలోని భూములు సాగు అవుతున్నాయి. ఈజిప్టు ఆఫ్రికా ఖండం మధ్య గుండా పోతున్న రేఖ భూమధ్య రేఖ ఆఫ్రికా ఉత్తర దక్షిణ భాగాలుగా వేరు చేయబడింది. కర్కట రేఖ, మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతంలో శీతోష్ణ స్థితి వేడిగా ఉంటుంది. ఉష్ణమండలం అంటే కర్కట రేఖ, మకర రేఖ మధ్య ఉన్న ప్రాంతం. ఇది ప్రపంచంలోనే అతి ఉష్ణమండల ప్రాంతం. ఇక్కడ చలి ఉండదు. ఈ ప్రాంతాన్ని ఉష్ణమండలం అంటారు. సమశీతోష్ణ ప్రాంతాలు అంటే ఆయన రేఖలకు దక్షిణం, ఉత్తరం వైపు ఉన్న ప్రాంతాల్లో వేసవికాలం, శీతాకాలం ఉంటుంది. వీటిని సమశీతోష్ణ ప్రాంతాలు అంటారు. ఇలాంటి ప్రాంతాలు భిన్నమైన శీతోష్ణ పరిస్థితులను కలిగి ఉంటాయి. వర్షపాతం ఎక్కువగా పొందే ఉష్ణమండల ప్రాంతాల్లో కంటే తక్కువ వర్షపాతం పొందే ప్రాంతాలు భిన్నమైన శీతోష్ణ పరిస్థితులను కలిగి ఉంటాయి. భూమధ్య రేఖకు రెండు వైపులా ఆఫ్రికాలోని చాలా ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుంది? అత్యధిక వర్షపాతం ఉంటుంది. ఆఫ్రికాలోని ఏ భాగాలలో అత్యధిక వర్షపాతం ఉండే ప్రాంతాలు ఉన్నాయి? పశ్చిమ మధ్య భాగం. ఆఫ్రికా పశ్చిమ భాగంలో, మధ్య భాగంలో అదట్టమైన అడవులు ఉండడానికి కారణం ఎక్కువ వర్షపాతం, వేడి వాతావరణం వల్ల ఇక్కడ దట్టమైన అడవులు ఉన్నాయి. ఆఫ్రికాలో వర్షపాతం ఏ విధంగా ఉంది? ఒక మాదిరి వర్షం నమోదయ్యే ప్రాంతాలు అత్యధికంగా వర్షపాతం అయ్యే ప్రాంతాలకు ఆనుకొని ఉన్నాయి. వర్షపాతం మితంగా లేదా తక్కువగా ఉండే ప్రాంతాల్లో వర్షం వేసవికాలంలో పడుతుంది. కానీ భూమధ్యరేఖ ప్రాంతంలో సంవత్సరం పొడవునా వర్షం పడుతుంది.
ఆఫ్రికాలో మధ్యస్థంగా వర్షం పడే ప్రాంతాల్లో ఎలాంటి వాతావరణం ఉంటుంది? పొడి, తేమ వాతావరణం. భారతదేశంలో కూడా ఇదే విధంగా ఉంటుంది. సవాన్న గడ్డి భూములు అంటే ఆఫ్రికాలో మధ్యస్థంగా వర్షం పడే ప్రాంతాల్లో పొడవైన గడ్డి పెరుగుతుంది. ఏనుగు కూడా కనిపించనంత ఎత్తులో దట్టంగా ఈ గడ్డి ఉంటుంది. వీటినే సవాన్న గడ్డి భూములు అంటారు. ఆఫ్రికాలోని ఏ ప్రాంతంలో చాలా క్రూర జంతువులు ఉంటాయి? సవాన్నా ప్రాంతంలో. ఆఫ్రికాలోని ఎక్కువ భూభాగం ఏ విధంగా ఉంది? అతి తక్కువ వర్షపాతాన్ని కలిగి ఉండి లేదా సంవత్సరాల నుండి వర్షపాతం లేకుండా ఉండి తీవ్ర శుష్క ప్రాంతంగా పొడిగా ఉంది. ఆఫ్రికాలోని ఉత్తర భూభాగంలోని సగభాగం శుష్క ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ఏమంటారు? సహారా ఎడారి. సహారా ఎడారి ప్రాంతంలో పెరిగేవి కొన్ని చోట్ల ముళ్ళ పొదలు, చిన్న చిన్న గడ్డి మొక్కలు. ఆఫ్రికా దక్షిణ భాగంలో ఉండే ఉష్ణమండల ప్రాంతంను ఏమంటారు? కలహారి ఎడారి. ఆఫ్రికాలో ప్రజల గురించి తెలపండి. వివిధ భాషలు మాట్లాడే ప్రజలు వివిధ జీవన శైలులు, అలవాట్లతో వేరువేరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ప్రాచీన కాలం నుండి ఇక్కడ ప్రజలు చిన్న చిన్న తెగలుగా ఉండి జంతువులను వేటాడుతూ పశుపోషణ, వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నారు. వీరు భూమధ్యరేఖ ప్రాంతంలో ఎడారి ప్రాంతంలో నివసిస్తున్నారు. ఆఫ్రికాలో పశుపోషకులు జంతువులను ఎక్కడ మేపుతారు? ఎత్తైన పీఠభూమిలో గల సవాన్నా గడ్డి భూముల్లో. ఆఫ్రికాలో చాలా కాలంగా వ్యవసాయం ఎక్కడ చేస్తున్నారు? నదీ తీర ప్రాంతంలో, అడవి భాగం అంచుల్లో. ఆఫ్రికాలో సముద్ర తీర ప్రాంతంలో ఎన్నో పట్టణాలున్నాయి. అక్కడికి ఎంతో దూరం నుండి వర్తకులు వచ్చి వ్యాపారాలు చేసేవారు. చాలా కాలం క్రితం వరకు ఇతర ఖండాల వారికి ఆఫ్రికా గురించి తెలియదు. వీరికి తెలిసిన ప్రాంతాలు. ఇతర ఖండాల వారికి ఆఫ్రికా సముద్ర తీర ప్రాంతంలోని ఉత్తర ప్రాంతాలు తెలుసు. భారతీయులకు, అరబ్బు వ్యాపారులకు తూర్పు తీర ప్రాంతం గురించి తెలుసు. ఈ తీర ప్రాంతాలను మినహాయిస్తే యూరోపియన్లకు భారతీయ లేదా అరబ్ వస్తువులకు ఆఫ్రికాలోని మిగిలిన ప్రాంతాల గురించి తెలియదు. ఐదు సంవత్సరాల క్రితం యూరోపియన్లు సముద్ర మార్గం గుండా భారతదేశాన్ని చేరుకోవడానికి ఏ ఖండం చుట్టూ తిరిగి వచ్చేవారు? ఆఫ్రికా చుట్టూ తిరిగి వచ్చేవారు. యూరోపియన్లు అట్లాంటిక్ మహాసముద్రం దాటుతూ ఈ ద్వీపాలలో ఆగేవారు. Saint Madeira, Azores.
సెయింట్ మదీరా అజోర్స్ ద్వీపాల నుండి ఏ వైపు ప్రయాణిస్తే చాలా వేడిగా ఉంటుందని, సముద్రం కూడా వేడి నీటితో మసులుతూ ఉంటుందని యూరోపియన్లు భావించారు? దక్షిణం వైపు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో పోర్చుగీసు నావికుడు వాస్కోడిగామా ఎక్కడి నుండి భారతదేశాన్ని చేరుకున్నాడు? ఆఫ్రికా దక్షిణ అగ్రం నుండి. కేప్ ఆఫ్ గుడ్ హోప్ ఎక్కడ ఉంది? దక్షిణ ఆఫ్రికాలో. యూరోపియన్లు మొదట ఆఫ్రికా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఏం జరిగింది? ఎన్నో ఆఫ్రికా తెగల వారు యూరోపియన్లతో యుద్ధం చేశారు. వర్తకంలో ఆఫ్రికా వారిని యూరోపియన్లు మోసం చేసి వారిని బానిసలుగా చేసి ఇతర దేశాల్లో అమ్మారు. ఆఫ్రికా ప్రజలు యూరోపియన్లను తన భూభాగంలోకి రాకుండా చేయడానికి కారణం యూరోపియన్లు ఆఫ్రికాలో తమ రాజ్యాన్ని స్థాపించి అక్కడి వనరులను, సంపదను దోచుకోవాలనుకోవడం. ఏ శతాబ్దంలో యూరోపియన్లు అమెరికాకు వలస వెళ్ళి అక్కడ భూములను సేద్యం చేశారు? పదహారవ శతాబ్దం. ఆఫ్రికా నుండి బానిసకుల బానిసల వర్తకం ప్రారంభం అవడానికి కారణం అమెరికాలో ఎంతో భూమి ఉంది, కానీ భూముల్లో పనిచేయడానికి సరిపోయేటంతగా ప్రజలు లేకపోవడం వల్ల. యూరోపియన్లు ఈ అవసరాన్ని తీర్చుకోవడానికి ఎవరిని బానిసలుగా చేసుకున్నారు? కోస్తా తీర ప్రాంతంలోని గినియాలోను, ఆఫ్రికా తూర్పు తీర ప్రాంతంలోని ఉన్న వాళ్ళను. బానిసలుగా పట్టుకున్న వారిని ఎవరు ఎక్కడ యూరోపియన్లకు అమ్మేవారు? ప్రతిఫలంగా పొందినవి ఆఫ్రికాలోని కొన్ని తెగల పెద్దలు సముద్ర తీరానికి తీసుకొచ్చి అమ్మేవారు. ప్రతిఫలంగా పొందినవి తుపాకులు, ఇనుప ఆయుధాలు, మద్యం, దుస్తులు. యూరోపియన్లు బానిసలుగా చేసుకున్న ఆఫ్రికన్ల పరిస్థితి ఎలా ఉండేది? బానిసలుగా చేసిన వారిని ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. ఎంతోమంది బానిసలు ప్రయాణం పూర్తి కాకముందే రేవుకు చేరుకోకుండానే మార్గం మధ్యలో మరణించేవారు. నౌకలు పూర్తిగా బానిసలతో నిండి ఉండేది. వారికి అవసరమైన ఆహారం, నీరు, మందులు అందుబాటులో ఉండేవి కావు. ఆ రోజుల్లో ఆఫ్రికా నుండి అమెరికాకు వెళ్ళడానికి ఎన్నో రోజులు పట్టేది. అందువల్ల అనారోగ్యంతో, పౌష్టికాహార లోపంతో ఎంతోమంది బానిసలు ప్రయాణంలోనే మరణించేవారు. అమెరికాలో కూడా వీరిపై అమానుషంగా కఠిన చర్యలు తీసుకునేవారు. వారితో ఎంతో పని చేయించుకుంటూ వారికి సరిపడే ఆహారం, ఉండడానికి వసతి కల్పించలేదు.
ఈ విధంగా ఆఫ్రికా నుండి ఎన్నో లక్షల మందిని బానిసలుగా వారిని ఇక్కడికి ఎక్కడికి తరలించారు? అమెరికా దక్షిణ, ఉత్తర ప్రాంతాలకు దగ్గరలోనూ ద్వీపాలకు తరలించారు. వీరిలో లక్షల మంది మరణించారు. పదహారు పదిహేడవ శతాబ్దంలో ఈ రకమైన బానిసల వర్తకాన్ని ఎవరు నిర్వహించారు? ఎన్నో కంపెనీలు నిర్వహించాయి. ఏ శతాబ్దంలో బానిసల వర్తకం ముగిసింది? పంతొమ్మిదవ శతాబ్దంలో. అమెరికాలో ఇలా వచ్చిన బానిసలందరినీ స్వేచ్ఛాయుత అమెరికా పౌరులుగా ఎప్పుడు ప్రకటించారు? పద్దెనిమిది వందల అరవైలో. ఆఫ్రికాలో వలస ప్రాంతాలను ఏర్పరచుకున్న యూరోపియన్ దేశాలు. పంతొమ్మిది వందల పదమూడులో ఆఫ్రికాలో వలస ప్రాంతాలు ఏర్పరచుకున్న యూరప్ దేశాలు. పాఠ్యపుస్తక చిత్రం. Belgium, Britain, France, Germany, Italy, Portugal, Spain. ఆఫ్రికాలో యూరోపియన్ల ఆధీనంలో లేని స్వతంత్ర దేశాలు ఇథియోపియా, లైబీరియా. పాఠ్యపుస్తక చిత్రం. యూరోపియన్లు భారతదేశాన్ని చేరడానికి ఆఫ్రికాను చుట్టి వచ్చేవారు. ఆ ప్రయత్నంలో ఎక్కడ సేద తీరేవారు? ఆఫ్రికా నౌకాశ్రయాల్లో. తర్వాత పోర్చుగీసు, డచ్, ఆంగ్లేయులు, ఫ్రెంచ్, జర్మన్లు ఆఫ్రికా ఖండంలోని లోపలి భూభాగంలోకి ప్రవేశించి అక్కడి ప్రాంతాలను వలస ప్రాంతాలుగా చేసుకున్నారు. యూరోపియన్లు ఆఫ్రికాలో వలస ప్రాంతాలు ఏర్పరచుకుంటూ ఎక్కడికి వరకు వెళ్ళారు? ఉత్తరం వైపు నైలు నది పుట్టుక స్థానం వరకు ప్రయాణించారు. పశ్చిమ ప్రాంతంలో నైజర్ లోయ నుండి దక్షిణం వైపు కేప్ టౌన్ వరకు వెళ్ళారు. జాంబేజీ నది పరివాహక ప్రాంతాన్ని ఆవిష్కరించారు. యూరోపియన్లు ఆఫ్రికా నుండి పెద్ద ఎత్తున యూరప్కు ఎగుమతి చేసినవి ఆఫ్రికా కలప ఖనిజ సంపదను. ఆఫ్రికా ఖండం దక్షిణ ప్రాంతంలోని బంగారం గనులు, వజ్రాల గనులు నేటికి ఏ కంపెనీల ఆధీనంలో ఉన్నాయి? యూరోపియన్ కంపెనీల ఆధీనంలో. జాంబియా, జింబాబ్వేలలో ఉన్న గనులు విలువ కట్టలేని రాగి గనులు. ఎంతో కాలం నుండి ఈ ఖనిజం వారికి ఎంతో ముఖ్యమైన ఎగుమతి. యూరోపియన్లు ఆఫ్రికా నుండి యూరప్కి ఎగుమతి చేసినవి టీ, కాఫీ, రబ్బరు, పొగాకు మొదలైన తోటల పెంపకం చేపట్టి వాటిని యూరప్కు ఎగుమతి చేసేవారు. ఆఫ్రికాలో చాక్లెట్లను వేటితో తయారు చేస్తారు? నైజీరియాలోని పండే కోకోతో తయారు చేస్తారు. దక్షిణ నైజీరియాలో ఉన్న పంట లేదా తోటలు కోకో మరియు రబ్బరు తోటలు. నైజీరియాలో పంటలు లేదా తోటల గురించి వివరించండి.
చాక్లెట్లను నైజీరియాలో పండే కోకోతో తయారు చేస్తారు. దక్షిణ నైజీరియాలో కోకో మరియు రబ్బరు తోటలు ఉన్నాయి. పామాయిల్ చెట్లు ఎక్కువగా పెంచుతారు. వీటి గింజల నుండి నూనె తీస్తారు. పడవలో నైజర్ నదిని దాటి పామాయిల్ పండ్లను, గింజలను సేకరిస్తారు. పూర్వం అడవుల్లోనే పామాయిల్ చెట్లు పెంచేవారు. డిమాండ్ పెరగడంతో అటవీ ప్రాంతాల్లో వీటి ఉత్పత్తి పెరిగింది. నైజీరియా నుండి కోకో, రబ్బరు, పామాయిల్ ఎగుమతి చేసి విదేశీ మారక ద్రవ్యాన్ని పొందుతున్నారు. బ్రిటిష్ వారు తోటలు పెంచడం మొదలుపెట్టారు. అడవుల నుండి వచ్చే ఉత్పత్తితో వారు సంతృప్తి చెందకుండా ఎక్కువ ఉత్పత్తి చేసి ఎగుమతి చేసేవారు. చెట్లు అన్నీ ఒక్కచోటే పెంచడం వల్ల వాటిని కాపాడడం, పంట కోయడం సులభమైంది. వ్యాపారానికి అవసరమైన ఉత్పత్తి బాగా పెరిగింది. నైజీరియా ప్రజలు ఈ తోటల్లో పనిచేయడం ప్రారంభించారు. బ్రిటిష్ వారు ఈ తోటలకు మేనేజర్లుగా ఉండేవారు. ఈ విధంగా నైజీరియాలో పామాయిల్ చెట్లు, కోకో, రబ్బరు వంటి వాణిజ్య వ్యవసాయం మొదలైంది. బ్రిటిష్ వారు తోటలు గల ప్రాంతాల్లో అనేకమైన ప్రాసెసింగ్ పరిశ్రమలను ఏర్పాటు చేశారు. వీటిలో కోకో పండ్ల నుండి గింజ తీయడం, వీటిని ఎండబెట్టడం, పామాయిల్ చెట్ల పండ్ల నుండి నూనె తీయడం, చెట్లు రబ్బరు తీయడం వంటివి ముఖ్యమైనవి. వీటి నుండి వచ్చే లాభాన్ని బ్రిటిష్ వారు పొందేవారు. నైజీరియా ప్రజలు కేవలం వ్యవసాయ కూలీలుగా పనిచేసేవారు. భారతదేశంలో బ్రిటిష్ వారి కాలంలో దేనికోసం టీ, కాఫీ తోటలు ప్రారంభమయ్యాయి? వ్యాపారం కోసమే. ఏ సంవత్సరం వరకు నైజీరియా బ్రిటిష్ వారి అధీనంలో ఉండి స్వాతంత్రం పొందింది? పంతొమ్మిది వందల అరవై వరకు. పంతొమ్మిది వందల అరవై తర్వాత నైజీరియా వారి అధీనంలోకి వచ్చినవి. క్రమంగా తోటల పెంపకం మరియు తోటలకు సంబంధించిన వ్యాపారం నైజీరియా ప్రజల ఆధీనంలోకి రావడంతో ప్రయోజనం పొందుతున్నారు. ఆఫ్రికా దేశాలు స్వాతంత్రం పొంది కొత్త దేశాల ఆవిర్భావం జరిగి అక్కడి ప్రజలు నూతన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఎంతోమంది యూరోపియన్లు ఆఫ్రికా ఖండంలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. కానీ ఆఫ్రికన్లు మెల్లమెల్లగా తన దేశం మీద, అడవుల మీద, గనుల మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఆధిపత్యం నెలకొల్పుకుంటూ వాటి ప్రయోజనాలు పొందుతున్నారు. ఆఫ్రికా ఖండంలో విరివిగా లభించే ఖనిజాలు బొగ్గు, రాగి, తగరం. ఆఫ్రికా ఖండం బహుశా ప్రపంచంలోనే ఈ విలువైన ఖనిజాలకు అత్యధిక ఉత్పత్తిదారు. బంగారం, వజ్రాలు. ఆఫ్రికాకి సంబంధించి యూరోపియన్ల ముఖ్య ఉద్దేశం ఇక్కడి ప్రజలను బానిసలుగా పనిచేయించుకొని ఇక్కడి ఖనిజ సంపదను దోచుకోవడం. ఆఫ్రికాకి సంబంధించి ఐరోపా వాసుల ముఖ్య ఉద్దేశం ప్రజలను బానిసలుగా పనిచేయించుకొని ఇక్కడి ఖనిజ సంపదను దోచుకోవడం.
ఆఫ్రికా దేశాలు స్వాతంత్రం పొందినప్పటికీ ఖనిజ సంపదపై నేటికి ఎవరి ఆధిపత్యం కొనసాగుతోంది? ఐరోపా కంపెనీల ఆధిపత్యం. నైజీరియా సహజ వనరులలో అతి ప్రధానమైనది ఖనిజ తైలం లేదా పెట్రోలియం. నైజీరియాలోని చమురు శుద్ధి కర్మాగారాలపై ఈ కంపెనీలు ఆధిపత్యం కలిగి ఉన్నాయి. డచ్ కంపెనీలు. ఏ సంవత్సరం నుండి నైజీరియా ఖనిజ తైలాన్ని ఎగుమతి చేస్తూనే ఉంది? పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి. చమురు శుద్ధి కర్మాగారాలు నైజీరియాలో నెలకొల్పిన దేశాలు హార్కోర్టులోను వారి పోర్టులో. నేటికి ఈ పరిశ్రమ ఏ కంపెనీల వద్ద ఉంది? దాదాపు విదేశీ కంపెనీల చేతిలో ఉంది. ఇందులో నైజీరియా ప్రభుత్వానికి ఉన్న వాటా చాలా తక్కువ. నైజీరియాలో లభించే ఇతర ఖనిజాల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. నూతన సాంకేతిక పరిజ్ఞానంతో పెద్ద మొత్తంలో పెట్టుబడులతో విదేశీ కంపెనీలు ఆఫ్రికాలోని ఖనిజాలు వెలికి తీసి శుద్ధి చేసే పరిశ్రమలు నెలకొల్పి స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. శ్రామికులకు తక్కువ వేతనాలు చెల్లించి ఎక్కువ లాభాలు పొందుతున్నాయి. కంపెనీలు పర్యావరణ పరిరక్షణను నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రజలకు, ప్రకృతికి ఎంతో నష్టం కలుగుతుంది. దీని ప్రభావం భూమి నాణ్యతపై, ప్రజల జీవనంపై తీవ్ర ప్రభావం చూపుతున్నది. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.